Global star Ram Charan Upasana దంపతులు రెండవసారి తల్లిదండ్రులు కాబోతున్నారు. ఆ విషయాన్ని ఉపాసన రీసెంట్గా తెలియచేశారు. ఈ దివాళీకి మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లో ఉపాసన గారి శ్రీమంతం వేడుక జరిగింది. దానికి సంబంధించిన వీడియోను ఉపాసన మరియు రామ్ చరణ్ అభిమానులతో పంచుకుంటూ తమ ఫ్యామిలీ బిగ్ కాబోతుందంటూ తమ బేబీ టు లోడింగ్ అంటూ తెలియచేశారు. ఈ విషయం తెలుసుకున్న మెగా ఫ్యాన్స్ మరియు అభిమానులు ఉపాసన అలానే రామ్ చరణ్లకు విషెస్ని తెలియచేస్తున్నారు. రామ్ చరణ్ మరియు ఉపాసనలకు 14 జూన్ 2012లో వివాహం జరిగింది. వీరికి జూన్ 20, 2023లో క్లిన్కారా జన్మించింది. ఉపాసన రామ్ చరణ్ సెకండ్ బేబీ గురించి రూమర్స్ ఎప్పటి నుంచో వస్తున్నా అఫీషియల్గా ఇవాళ రామ్ చరణ్ మరియు ఉపాసన ఈ విషయాన్ని తమ సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా తెలియజేశారు. ఈ దివాళీకి మెగాస్టార్ చిరంజీవి గారు గ్రాండ్గా ఉపాసనకు తమ ఇంట్లోనే శ్రీమంతం వేడుకను నిర్వహించారు. ఈ వేడుకలో టాలీవుడ్ నుంచి నాగార్జున గారి ఫ్యామిలీ, అలానే వెంకటేష్ గారి ఫ్యామిలీ, అలానే నయనతార గారు కూడా పాల్గొన్నారు. ఆ ఫొటోస్ని ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారు తమ అభిమానులతో షేర్ చేశారు. కానీ అప్పటికి ఇంకా ఈ గుడ్ న్యూస్ను షేర్ చేయలేదు. ఇవాళే దివాళీ సెలబ్రేషన్స్లో జరిగిన తన యొక్క శ్రీమంతం వేడుకకు సంబంధించిన వీడియోని ఉపాసన గారు అభిమానులతో పంచుకుంటూ ఈ గుడ్ న్యూస్ని షేర్ చేశారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఉపాసన రామ్ చరణ్ దంపతులకు అభిమానులతో పాటు టాలీవుడ్ ప్రముఖులు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.